సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బుధవారం గజ్వేల్ నియోజకవర్గం ఫ్లెక్సీ ప్రింటర్స్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ ఫ్లెక్సీ ప్రింటర్స్ అసోసియేషన్ నూతన కమిటీని ఎన్నుకున్నారు. కమిటీ అధ్యక్షుడిగా హనుమాన్ దాస్ నియామకమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గం ఫ్లెక్సీ ప్రింటర్స్ అసోసియేషన్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఫ్లెక్సీ ప్రింటర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ అండగా ఉంటూ మన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అండగా ఉండటానికి కృషి చేస్తానని అన్నారు. అలాగే సిద్దిపేట పట్టణ కేంద్రంలో శుక్రవారం నిర్వహించే జిల్లా స్థాయి ఫ్లెక్సీ ప్రింటింగ్ అసోసియేషన్ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి అనిల్, ఉపాధ్యక్షులు ఎండి పాషా, శేఖర్, కోశాధికారి శ్రీకాంత్, సహాయ కార్యదర్శి రామకృష్ణ, వెంకట్ గౌడ్, ప్రచార కార్యదర్శి నవీన్, హరిగౌడ్, సలహాదారులు నారాయణ, సోషల్ మీడియా కరుణాకర్, కార్యదర్శులు నరేష్, నర్సింలు, వెంకటేష్, కరుణాకర్, సునీల్, బాలగోని రేఖాగౌడ్, గజ్వేల్ మండలం ఫ్లెక్సీ ప్రింటర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గజ్వేల్ నియోజకవర్గ ఫ్లెక్సీ ప్రింటర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే మన ఫ్లెక్సీ ప్రింటర్స్ అందరూ గత కొన్ని రోజులుగా చాలా నష్టాల బారిన పడుతున్నారు. ఈ ముడి సరుకు ధరలు విపరీతంగా పెరిగినందువలన కస్టమర్ల ద్వారా వచ్చే ఇన్కమ్ తక్కువై ఇన్వెస్ట్మెంట్ ఎక్కువై చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. దీన్ని దీన్ని అరికట్టాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అసోసియేషన్లు ఏర్పాటు చేసి రేట్లను అనుగుణంగా చేసుకోవాలన్న ఉద్దేశంతో మేము అందరం కృషి చేస్తున్నాము. దీనికి మన ప్రి ప్రింటర్స్ అందరూ సహకరించి మనం ఏర్పాటు చేసుకున్న అసోసియేషన్ రేట్లకే ప్రింటింగ్ అందించి, అదేవిధంగా క్రెడిట్లు ఇవ్వకుండా ఇన్స్టాలేషన్కు, డిజైనింగ్కు ప్రత్యేకంగా అమౌంట్ తీసుకుంటూ కనీసం మన భవిష్యత్తును మార్చుకుందాం. గత కొన్ని కొన్ని సంవత్సరాల నుండి మనం ఎంతో మందికి, ఎంతో మంది నాయకులకు ఫ్లెక్సీలు ప్రింటింగ్ చేస్తూ వాటిని రోడ్ల పైన కడుతూ తెల్లందాకా పొద్దుందాకా కష్టాలకు ఎన్నో కన్నీళ్లకు ముందుకు ఈడ్చుకొచ్చాం. కానీ మన కష్టాలను పట్టించుకునే ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరూ లేరు. ఏమన్నా అంటే ఈ కొంచెం డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఇస్తామనే నాయకులే తప్ప మేమున్నామని సపోర్ట్ ఇచ్చే నాయకులు మాకు ఇంతవరకు ఎవరు కూడా లేరు. అదేవిధంగా మేము కష్టపడితేనే ఇవాళ ఆ నాయకులు జెడ్పీటీసీ స్థాయి నుంచి ఎమ్మెల్యే, సీఎం, పిఎం దాకా ఎదుగుతున్నారు. కానీ మా ఫ్లెక్సీ యొక్క పాత ఎప్పుడైతే పాత షాపులు ఉన్నాయో అప్పటి నుంచి అయినా కానీ అదే రీతిగా ఉన్నారు. కానీ ఎవ్వరి యొక్క భవిష్యత్తు మాత్రం ఇంతవరకు మారలేదు. కారణం ఏంటంటే వా మేము చేసే పనికి గుర్తింపు లేదు. ఈ పనికి గుర్తింపు.
మిత్రులందరికీ స్వాగతం. ఎల్లుండి జరగబోయే ఇరవై ఎనిమిది తారీఖు సిద్దిపేట జిల్లా ఫ్లెక్స్ ప్రింటర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశంకి ఫ్లెక్స్ ప్రింటర్ మిత్రులందరూ అందరూ హాజరై మీటింగ్ విజయవంతం చేయగలరు. ఈరోజు గజ్వేల్ ఏరియాలో జరిగిన సర్వసభ్య సమావేశంలో అధ్యక్షునిగా హనుమాన్ దాస్ గారికి మరియు కార్యవర్గ సభ్యులందరికీ నా హార్దిక శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ నమస్కారం. మా ఫ్లెక్స్ ప్రింటర్ అసోసియేషన్ మా తె- రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్స్ ప్రింటర్ అసోసియేషన్ ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే జ- జిల్లాల వారీగా ఈ మధ్యనే ప్ర- ఏర్పాటు అవుతున్నాయి. ఆ, ప్రజలందరూ ప్ర- ప్రజలలో ఫ్లెక్సీ అంటే ఒక చులకనభావం ఏర్పడింది. మరియు ఫ్లెక్సీ ఫ్లెక్సీ ప్రింటింగ్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుండి గదే రేటు ఉంది తప్ప రేటు పెరగడం లేదు, తగ్గుతుంది. రోజు రోజు తగ్గుతుంది తప్ప పెరగడం లేదు. ప్రజలు కాంపిటీషన్ పరంగానో లేకపోతే ఇంకో పరంగానో కస్టమర్కి తగ్గించే తక్కువ చేసే ప్రయత్నం చేస్తుంది తప్ప పెంచే ప్రయత్నం చేయట్లేదు. ఆ క- క- అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ప్రజలందరికీ తెలిసే విధంగా రేట్లు పెంచి మనం బాగుపడదాం, మన ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్దాం, ఆ, అసోసియేషన్ అందరం సహకరించుకొని ఒకే విధంగా ఒకే బాటలో వెళ్దామని ఈ విధంగా కోరుకుంటున్నాను. ఆ, నన్ను ప్రధాన కార్యదర్శి ఎన్నుకున్నందుకు నా సభ్యులందరికీ ధన్యవాదాలు. అధ్యక్షులుగా ఎన్నికైనందుకు దాసన్న గారికి ఆర్థిక శుభాకాంక్షలు.